Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు అయితే ఇన్స్టెంట్గా ఒక డెలీషియస్ breakfast రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. డీప్ ఫ్రై లేకుండా ప్యాన్ ఫ్రైతోనే 2-3 టేబుల్ స్పూన్ల నూనెతోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. స్నాక్, breakfast ఏ టైంలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసేసుకొని అందులోని అర టీ స్పూన్ పంచదార, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని ఈ నూనెని పిండికి బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా పిండికి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని అనేది ఈ విధంగా బాగా నీట్ చేసుకుంటూ ఒక టీ స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని పిండికి బాగా పట్టించి ఒక 2 నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలండి. మనకి పరోటా చేసుకోవడానికి పిండిని ఎలా నీట్ చేసుకుంటామో ఆ విధంగా బాగా నీట్ చేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టుకుందామండి. మనం లోపలికి స్టఫ్ ప్రిపేర్ చేసుకున్న లోపు పిండి అయితే బాగా నానుతుంది. నేను ఇక్కడ స్టఫ్ కోసం అనేసి ఈ విధంగా బచ్చల కూర తీసుకున్నానండి. అంటే బసలే సొప్పు అంటారు కన్నడలో, తెలుగులో ఏమంటారో తెలియదు. నేనైతే బచ్చల కూర అనుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్పు స్వీట్ కార్న్ని వేసేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా 1-2 కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మనం తినే స్పైసెస్ పెట్టి వేసుకోవచ్చండి. ఇందులోనే ఉల్లిపాయ చీలికలు కూడా వేసేసుకొని ఈ చీలికలు అనేవి కాస్త ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయల్ని కాస్త మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఈ బచ్చల కూరని కూడా వేసేసుకోవాలి. బాగా సన్నగా తరుక్కోవాలి. మీరు ఈ బచ్చల కూర ప్లేస్లో పాలకూర, ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చండి, మంచిదే. అలాగే ఈ స్వీట్ కార్న్ ప్లేస్లో మీరు కావాలంటే బంగాళదుంప కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ పిల్లలకి బాగా మంచిదనేసి ఇదైతే తీసుకున్నానండి. అదే మళ్ళీ బంగాళదుంప, గోధుమ పిండి అయితే పిల్లలకి డైజెషన్కి ఇబ్బంది అవుతుందనేసి ఈ విధంగా తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, కావాలంటే గరం మసాలా వేసుకొని ఇందులో బాగా మిక్స్ చేసుకొని ఒక 3-4 నిమిషాల్లో ఫ్రై చేసుకోవాలి. స్వీట్ కార్న్ నేను ఇక్కడ ఉడికించలేదు, అలాగే వేసుకున్నానండి. అందుకే కొద్దిగా ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. దీని అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి ఈ స్టఫ్ ప్రిపేర్ చేసుకునే లోపు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఇంకొక 2 నిమిషాల దాకా ఈ విధంగా బాగా నీట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా నీట్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలి.
ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని చేతికి కాస్త నూనె కానీ నెయ్యి కానీ అంటించుకొని దీన్ని అయితే మనకి బౌల్ షేప్ లాగా చేసుకోవాలండి. చేతులతోనే ఈ విధంగా బౌల్ షేప్ లాగా చేసుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా నానబెట్టుకుని ఉంటాం కాబట్టి ఈజీగా మనకైతే ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజులో అన్నట్టు బౌల్ షేప్ లాగా చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోకండి, ప్యాన్ ఫ్రై చేస్తాం కాబట్టి మళ్ళీ పిండి పిండిగా ఉండిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా పిండి కాస్త చిన్న సైజులో బౌల్స్ లాగా తీసుకొని ఈ విధంగా బౌల్ షేప్ లాగా చేసుకొని లోపల స్టఫ్ అయితే పెట్టుకోవాలి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీ బట్టి అయితే ఈ స్టఫింగ్ అయితే ఫిల్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ మనకి స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, బొబ్బట్లలాగా మనం ఈ విధంగా పరోటాలకి బొబ్బట్లకి ఫిల్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఫిల్ చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా ఫ్లాట్గా ఒత్తేసి మనము పైన లైట్గా కావాలంటే ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవచ్చండి నైఫ్తోన. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి చూడడానికి లుక్ కూడా బాగుంటుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నట్టు. పిల్లలు కూడా అవుట్ సైడ్ కొన్న ఐటమ్ రెసిపీ లాగానే కనిపిస్తుంది. వీటిని అయితే ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి ఈ విధంగా బాగా ఆయిల్ పట్టించుకొని అన్నీ ఇక్కడ చూపించిన విధంగా సెట్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ప్యాన్ పట్టి అందులో ఎన్ని సెట్ అవుతాయో అన్ని సెట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 పెట్టుకున్నానండి. ఒక సైడ్ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాలిన తర్వాత రెండే సైడ్కి 2 నిమిషాలు అలాగా 2-2 నిమిషాలు అన్నట్టు టర్న్ చేసుకుంటూ ఒక 2-3 సార్లు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే మనకి రెడీ అయిపోతాయి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా పైన మాడిపోతుంది, లోపల పిండి పిండి ఉండిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా మంచిగా కలర్ వచ్చేంత వరకు మనకి పంచదార వేసుకుని ఉంటాం కాబట్టి కలర్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ ఒక 2-3 సార్లు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఒక్కొక్క నిమిషం 2-2 నిమిషాలకి టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే ఒక 2-3 టర్న్స్ కల్లా ఈ విధంగా కలర్ అయితే వచ్చేస్తాయి. లోపల కూడా బాగా బాగా స్టీమ్ అయ్యి బాగా కాలుతాయండి. ఇంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా మనకి డెలీషియస్గా ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా పిల్లలు అవుట్ సైడ్ ఫుడ్ అడిగినప్పుడు కూడా ఈ విధంగా డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.